నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి కేరళ ఆయుర్వేద పంచకర్మ క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి నీ జాయింట్ పెయిన్స్ గురించి మాట్లాడుకుందాం. దాన్ని ఆస్టియోఆర్థరైటిస్ అంటాము. అంటే అసలు ఈ మోకాళ్ళ నొప్పులు, నీ దాన్ని నీ జాయింట్ పెయిన్స్ కానివ్వండి, ఆ, దానికి సంబంధించిన వాపు ఎవరికి వస్తుంది, దాన్ని గుర్తించడం ఎలా, దాని ట్రీట్మెంట్ గురించి తెలుసుకుందాం. మనం చూసుకుంటే చాలా మటుకు మనము మన యాక్టివిటీ అంతా మన నడకలో, మనం చేసే పనులన్నీ కూడా ఆ, మన నడకలో నిలబడడం వీటి మీదే ఆధారపడి ఉంటుంది. అంటే మన శరీరాన్ని మన బాడీ ధారణ చేసేది కూడా ఈ మోకాళ్ళ మీదే ఆధారపడి ఉంటుంది. సో మరి అలాంటి మోకాళ్ళల్లో ఇబ్బందులు కలిగి నడవలేని పరిస్థితికి వెళ్ళి ఆ కూర్చున్న పెయిన్ ఉండే కండిషన్నే మనము సంధివాతము, ఆస్ట్ ఆర్ మనకి ఈజీగా తెలిసిన వాటిలో ఆస్టియో ఆర్థరైటిస్, ఇంకా ఈజీగా చెప్పేది నీ జాయింట్ పెయిన్స్ అంటాం. అసలు ఎవరికి వస్తుంది నీ జాయింట్ పెయిన్స్ అంటే జనరల్గా ఇది ఒక వాతానికి సంబంధించిన వ్యాధి. అంటే రెండు ఎముకలు ఎప్పుడైతే ఈ రెండు ఎముకల మధ్యలో ఉండే గుజ్జు అది మనకి ల్యూబ్రికేషన్ లాగా, మనకి ఆయిలేషన్ లాగా పనిచేస్తుంది. అది అరిగిపోవటము, డ్రై అయిపోవటం వల్ల రెండు ఎముకలు ఒకదానికొకటి రాపిడి జరిగి ఆస్టియోపటిక్ చేంజెస్ అంటాము. అంటే ఆ వాటి మీద డైరెక్ట్గా బోన్ టు బోన్ రాపిడి జరగడం వల్ల నడవలేని పరిస్థితి ఉంటుంది. దాన్ని గుర్తించడం కూడా ఏంటంటే జనరల్గా పొద్దున్నే లేస్తున్నప్పుడు కూడా మన కాళ్ళలు, పిక్కలు, కండరాలు స్టిఫ్గా అయిపోవటము, అడుగు తీసి అడుగేయాలంటే నొప్పి లాంటిది, కొంచెం కాళ్ళని పైకి కిందికి అన్నప్పుడు మనం సౌండ్స్ లాంటివి, దాన్ని క్రిపిటస్ అంటాము, క్లియర్గా సౌండ్స్ కూడా వినపడుతుంటాయి. ఇవన్నీ కాకుండా జనరల్గా యాజ్ ఏ వైద్యుడిగా డాక్టర్ మేము ఎప్పుడైతే పేషెంట్ చూస్తామో, డాక్టర్ మోకాలు నొప్పులని అన్నప్పుడు చూస్తామో, వాపు లాంటిది, చె- చేయి పెట్టగానే కొంతమందిలో వాపు తెలుస్తుంది, నొప్పి అంటారు, టెండర్నెస్ అంటాము. అండ్ మెయిన్గా వచ్చేసి ఏంటంటే కాలు తీసి కట్టి కుంటినట్టు నడవటము, బో షేప్లో, అంటే మీరు చూస్తుంటారు కొంతమంది ముందుకి వెనక్కి సపోర్ట్ తీసుకుంటూ నడుస్తూ ఉంటారు. ఇవన్నీ చూడగానే తెలిసిపోతుంది వీళ్ళల్లో సమ్ ఇబ్బంది ఉంది అనేది. మరి ఎగ్జాక్ట్గా ఇది మోకాళ్ళల్లో ఏం జరుగుతుంది అనేది నేను చెప్పినట్టు రెండు జాయింట్లు అరగడం వల్ల అక్కడ ఏమవుతుంది, గుజ్జు లాంటిది రోజు రోజుకి అరిగిపోతూ ఉంటుంది. మనం జనరల్గా ఇనిషియల్ స్టేజెస్లో, ఎర్లీ స్టేజ్లో గుర్తిస్తే ఫర్దర్గా ఇంకా వర్స్ట్ కాకుండా ఆపగలుగుతాం. కానీ జనరల్గా మన హ్యూమన్ టెండెన్సీ అంటే నొప్పి అనగానే ఇది నొప్పి గోళీలో రెస్టో తీసుకొని దాన్ని మొండిగా అలా ఒక వన్ టూ ఇయర్స్ అలా మెయింటైన్ చేస్తూ ఉంటాం. దీనివల్ల ఏమవుతుంది, పెయిన్ మాత్రం తగ్గొచ్చు, కానీ లోపల జరిగే ప్యాథోజెనిసిస్ అనేది ఆ ఎముక అరుగుతూ పోయి ఒక స్టేజ్కి అసలు కదలలేని పరిస్థితి చూస్తుంటాం.
మెయిన్గా దీని సిమ్టమే నొప్పి అంటాం. నొప్పి, భరించలేని నొప్పి, కాలు కదిపినప్పుడు నొప్పి వస్తుంది. అండ్ మనకి మనంగా దీన్ని ఎలా గుర్తించాలి? మరి జరుగుతుంది, ఇది వాతానికి సంబంధించిందని చెప్పాను, మోకాలు అరుగుతుందంటే మనం రోజువారీ చేసే యాక్టివిటీస్ అంటే కొంచెం దూరం కూడా నడవలేకపోవటం, నాతో అవ్వట్లేదని మోకాలు నొప్పులు పట్టేశాయని, కండరాలు పట్టేశాయని కూర్చోటము, ఇవన్నీ చూస్తుంటాం. దీనికి ముఖ్యంగా కారణం చూసుకుంటే ఇది ఒక ఏజ్ రిలేటెడ్ వ్యాధి అంటాం. అంటే ఒక జనరల్గా వియర్ అండ్ టియర్ నలభై ఐదు, యాభై, యాభై ఐదు ఆ ఏజ్లలో మన బాడీ అనేది చాలా మటుకు మన పోషణ ధారణ చేసి చేసి వియర్ అండ్ టియర్ అనేది జరుగుతూ ఉంటుంది ఒక ఏజ్కి సంబంధించింది. దాన్ని ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం. కానీ కొన్ని సందర్భాల్లో రుమటాయిడ్ ఆర్థరైటిస్, ఆమవాతము, పెరి ఆర్థరైటిస్ are కొన్నిసార్లు ఆస్టియోపోరోటిక్ కండిషన్స్ అంటాం. అంటే ఎముక బాగానే ఉంటుంది కానీ దాని లోపల అంతా డొల్లలాగా అయిపోయి అది బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ కండిషన్స్ ఏంటంటే రుమటాయిడ్, ఎస్పెషల్లీ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఏజ్తో సంబంధం లేకుండా చిన్న ఏజ్లలో కూడా చూస్తుంటాం. ఇది ఏంటంటే బ్లడ్లోనే ఈ యాంటీజెన్ ఉండటం వల్ల ఎక్కడైతే ఎముక ఉంటుందో ఆ ఎముకను దెబ్బతీస్తుంది. కానీ ఈరోజు మనం తెలుసుకునేది ఈ సంధివాతం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి సంధివాతం అనేది ఒక ఏజ్ రిలేటెడ్ కండిషన్లో చూస్తుంటాము. అలానే ఇప్పుడున్న జనరేషన్లో ఏజ్తో కాకుండా మన యాక్టివిటీస్ మీరు చూస్తుంటే ఎక్కువ ఎవరైతే ఎక్కువ నిలబడి ఉంటారు అండ్ మెట్లు ఎక్కడం దిగడము అండ్ మెయిన్గా అధిక బరువు. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఎముక అరగడం ఒక ప ఒక పని అయితే మనం దానికి ఇవ్వాల్సిన పోషకాలు లేకుండా దానికి రిలాక్సేషన్ కాకుండా బరువుని శరీరం బరువు అంతా కూడా ఆల్రెడీ వీక్గా ఉన్న ఎముకల మీద పట్టే ఒక ఆరు నెలల్లో జరగాల్సిన డ్యామేజెస్ చాలా ఫాస్ట్గా ఒక నెల రెండు నెలలకే జరగడం స్టార్ట్ అవుతుంటాయి. సో ఈ అధిక బరువు కూడా ఒక కారణము. అలానే శరీరంలో minerals, vitamins, especially D three కానివ్వండి, కాల్షియం కానీ కానివ్వండి, ఇవి శరీరంలో తగ్గిపోవటం వల్ల ఈ ఎముక పటుత్వానికి ఇవి ఇవి దోహదపడుతుంటాయి. అవన్నీ తగ్గిపోవటం వల్ల ఎముక అనేది రోజు రోజుకి వీక్ అవుతుంటాయి. ఇవి కాకుండా కొన్ని సందర్భాల్లో ఏమైనా వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు వాటి వల్ల కూడా టెంపరీగా ఈ జాయింట్ పెయిన్స్, ఎస్పెషల్లీ మోకాలు నొప్పులు చూస్తుంటాము. ఏమన్నా మెడిసిన్స్ లైక్ స్టిరాయిడ్స్ లాంటివి కొన్ని సందర్భాల్లో వాడాల్సి వచ్చినప్పుడు వాటి సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కూడా ఎముకల మీద దెబ్బ పడుతుంటుంది. సో ఏది ఏమైనా కానీ ఆయుర్వేదంలో దీనికి ఎంత ఎర్లీగా మనం గుర్తిస్తే దీన్ని అక్కడే మనం స్టాప్ చేయడానికి వీలవుతుంది. ఫర్దర్గా ఇంకా డిటోరేట్ అవ్వకుండా హెల్ప్ అవుతుంది. అంటే ఎందుకు ఆ మాట అన్నానంటే మీరు చూస్తుంటారు, మా క్లినిక్స్లో వచ్చిన వాళ్ళు ఫస్ట్ అడిగే క్వశ్చన్, డాక్టర్ ఎముకలు అరిగిపోయాయి, ఎక్స్రే తీయగానే దాంట్లో తెలుస్తుంది సెకండ్ డిగ్రీ థర్డ్ డిగ్రీ అంటున్నారు, ఫోర్త్ డిగ్రీ అంటున్నారు, సర్జరీ ఒకటేనా దీనికి సొల్యూషన్ అంటాం. ఎప్పుడైనా కానీ ఇంకా ఎటువంటి పరిస్థితుల్లో మందులు ట్రీట్మెంట్ పనిచేయనప్పుడు మేము కూడా శల్య చికిత్స అంటాం. అంటే సర్జరీ అనేది సజెస్ట్ చేస్తాం. కానీ ప్రతి మోకాలు నొప్పి ప్రతి అరుగుదలకి సర్జరీ చేసుకుంటూ వెళ్ళలేము. మన పద్ధతి మన మనం కూడా దాన్ని కంట్రోల్ చేయడానికి మనం ఏం చేస్తున్నామని చాలా ఇంపార్టెంట్. సో నేను ఇంతకుముందు చెప్పినట్టు అధిక బరువు ఉన్న వాళ్ళు బరువును కంట్రోల్ చేసుకుంటూ నరిష్మెంట్ డైట్ అంటే న్యూట్రియంట్స్ ఉన్నవి, కాల్షియం రిచ్ ఫుడ్స్ కానివ్వండి, ఎస్పెషల్లీ మన డైట్లో వెజిటేరియన్స్ అయితే మునగాకు, అలానే వావిలాకు లాంటివి కొంచెము, మునగాకునైతే పప్పుల్లో వాటిలో వేసుకోవచ్చు, నువ్వులు, అలానే క్వినో అంటాము, సజ్జలు, ఆవు నెయ్యి, నాన్ వెజిటేరియన్స్లో ఎగ్స్ లాంటివి, బాయిల్డ్ ఎగ్స్ కానివ్వండి, ఆ, అట్లానే బోన్ సూప్, ఇలాంటివి మనం డైట్లో యాడ్ చేసుకొని ఒక ఆయుర్వేద వైద్యుడిని మీరు అడిగినప్పుడు మేము మీకు స- మీ నాడిని చూసి కరెక్ట్ డైట్ని సజెస్ట్ చేస్తాము, మన బాడీయే వీటిని రిపేర్ చేసుకోవడానికి. మరి అవాయిడ్ చేసేవి అంటే ఎక్కువ చల్లగాలిల్లో తిరగటము, ఎక్కువసేపు నిలబడము, అండ్ అలానే హీల్స్, ఆడవాళ్ళు ఎస్పెషల్లీ హీల్స్ లాంటివి వేసుకున్నప్పుడు ఏంటంటే ఈ back side of the popliteal అంటే నీ జాయింట్లో ఉండే మజిల్ మీద స్ట్రెంగ్త్ పెరుగు ఆ, బరువు స్ట్రెస్ ఫీల్ అవుతుంది కాబట్టి ఈ హీల్స్ లాంటివి అవాయిడ్ చేయటము, అలానే బరువును ఎలా అయినా కానీ కంట్రోల్ చేసుకోవడం డైట్తో, అలానే మెడిసిన్స్, ప్రాపర్ ఎక్సర్సైజ్తో. ఇంకో కామన్గా క్వశ్చన్ అడిగేది ఏంటంటే, డాక్టర్ గారు మరి మోకాలు నొప్పులు ఉన్నప్పుడు వాకింగ్ చేయొచ్చా అంటారు. జనరల్గా ఏంటంటే ఆల్రెడీ అరుగుతున్నాయి, వాకింగ్ కానీ వాకింగ్ అనేది ఏంటంటే ముందు మనం ఎవరికి అడ్వైస్ చేస్తాము, ప్రికాషనరీ నోట్గా చేస్తాం. కానీ అరిగిన వాళ్ళల్లో ప్యాసివ్ ఎక్సర్సైజెస్ చేయాలి, కానీ ఎక్కువసేపు ఎక్కువసేపు వాకింగ్ లాంటివి ఇలాంటివి మెట్లు ఎక్కడాలు దిగాలి ఇలాంటివి అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఆయుర్వేదం దీనికి చక్కటి పరిష్కారం ఏం చెప్పింది, ఔషధాలు కొంచెం ఓపిక్గా వాడుకోగలిగితే మన పని మనం చేసుకోవడానికి, ఉరకడం ఇంపార్టెంట్ కాదు, మన పని మనం చేసుకోవడానికి నొప్పి లేకుండా ఉండేందుకు చాలా చక్కటి ఔషధాలు లాక్షాది గుగ్గులని, యోగరాజ్ గుగ్గులని కొన్ని ఔషధాలు సజెస్ట్ చేశాయి. వీటితో పాటు పంచకర్మలో పూర్వకర్మాస్ జానుబస్తి అంటాం. ఇది ఏంటంటే మీరు చూస్తే చాలా సంవత్సరాల నుంచి ఎముకలు అనేది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో సఫర్ అవుతున్నారు. మరి ఆ టైంలలో కూడా ఆయుర్వేద దీనికి సరైన చికిత్సా విధానం అవలంబిస్తుంది. అదే జానుబస్తి అంటాం. మోకాలు చుట్టూ తైలాల్ని ధారలాగా వేయటము, కొన్ని పొట్లీలు మందులతో కలిపిన పొట్లీలు అప్లై చేయటం వల్ల కండరాల్లో పేరుకున్న ఆ స్టిఫ్నెస్ అనేది వాసోడైలేషన్, రక్త ప్రసరణ సరిగ్గా సఫర్ అవడం వల్ల ఫర్దర్గా అది ఇంకా ఎక్కువ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. అండ్ అయినా ఈ కండరాలు ఎముకల మీద ప్రెషర్ తగ్గించి మన పని మనం చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. ఇంకా వీటి గురించి తెలుసుకోవాలంటే మీరు నా పర్సనల్ క్లినిక్స్లో కలవచ్చు. నా number seven six five eight nine zero nine five zero one. Thank you.